హలో అండి, నమస్తే. ఎప్పటి నుంచి నేను అనుకుంటున్నానండి మా పెళ్లి వీడియో మీతో షేర్ చేసుకోవాలని. నేను ఎప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి అనుకుంటూనే ఉన్నాను. కానీ అది వీలు కావడమే లేదండి. ఎందుకంటే అది ఫుల్ క్లారిటీతో ఉంటుంది కదా, ఫోటో స్టూడియో వాళ్ళు తీసిన వీడియో. ల్యాప్టాప్ నుంచి డైరెక్ట్గా నా మొబైల్లోకి అయితే ఎక్కించుకున్నానండి. అది క్లారిటీతో ఉండడం వల్ల నా మొబైల్ సపోర్ట్ చేయడం లేదనమాట ఆ వీడియో. అది ఎక్కువ క్లారిటీ ఉంది కాబట్టి ఇలా కాదని నేను చాలా రోజుల నుంచి ట్రై చేస్తూనే ఉన్నానండి. ఎలాగోలా ఎక్కించాలి, ఎలాగోలా నన్ను ఎడిట్ చేయాలి, మీకు షేర్ చేయాలని ఎప్పటి నుంచి చూస్తున్నాను. కానీ ఇప్పటికైతే కుదిరింది. అది ఎలా కుదిరిందంటే అదేం పెద్ద వింత అయితే కాదులేండి. ల్యాప్టాప్లో వీడియో ఆన్ చేసి నా మొబైల్తో షూట్ చేశాను అనమాట. డైరెక్ట్గా ల్యాప్టాప్లో వీడియోని నా మొబైల్ వీడియో షూట్ చేశాను అంతే. అందుకే ఇది ఎంత క్లారిటీ ఉండదన్నమాట. కానీ ఎలాగోలా అయితే మీతో షేర్ చేస్తున్నాను అంతే. మా పెళ్ళి ఎప్పుడు జరిగిందంటే నైన్టీన్త్ అక్టోబర్ టూ థౌజండ్ నైన్టీన్లో జరిగిందండి. అంటే మా పెళ్ళి అయిపోయి అప్పుడే ఐదేళ్ళు అయిపోతుందండి. అసలు నేను అసలు నాకు నేనే షాక్ అవుతున్నాను. అప్పుడే ఐదేళ్ళు అయిపోయిందా, అసలు ఇంత తొందరగా గడిచిపోయాయి రోజులు అనుకుంటూ ఉంటాను. కానీ ఐదేళ్ళు అయితే గడిచిపోయాయండి. ఇది వచ్చేసి మా పెళ్లి రోజు వీడియో అనమాట. పెళ్లి రోజు అంటే ముహూర్తంకి ముందు రోజు రాత్రి అండి ఇది. అప్పుడైతే రిసెప్షన్ లాగా చేసుకుంటాం మేము. ఇక్కడ నేను మా ఆయన అయితే ఇంకా దండలు మార్చుకుంటూ ఉన్నాము. మామూలుగా అయితే సాంగ్యాలు చాలానే ఉంటాయండి మా సైడు. అంటే ఇంట్లో చేస్తారనమాట సాంగ్యాలు, నలుగు సాంగ్యాలు, పెళ్లి కూతుర్ని చేయడం, పెళ్లి కొడుకుని చేయడం, అలా సాంగ్యాలు చాలానే ఉంటాయి. అవన్నీ అయితే నేను షేర్ చేయలేకపోతున్నానండి. ఏమంటే ఇది మా ఆయన వాళ్ళు తీసుకున్న వీడియో అనమాట. అందులోంచి నేను షేర్ చేస్తున్నాను. అందులో వీడియో పెడదామంటే అందులో చాలామంది ఉన్నారండి. వాళ్ళ పర్మిషన్ అన్ని తీసుకోవాలి కదా, వాళ్ళని పెట్టాలంటే మేము పెట్టినా అనుకో ఎవరైనా ఏమైనా అనుకుంటారు కదా, ఎందుకు నన్ను పెట్టినారు అనుకుంటారని నేనైతే ఎవరిని ఇక్కడ షేర్ చేయడం లేదు. ఓన్లీ మా వరకు మా ఫ్యామిలీ వరకే షేర్ చేస్తున్నాను ఈ వీడియోలో. ఇంటి దగ్గర చేస్తారు కదండి నలుగు సాంగ్యం అవన్నీ, పెళ్లి కూతుర్ని చేయడం అవన్నీ అయితే చాలా బాగుంటాయండి వీడియోలు. నాకైతే చాలా బాధగా ఉంది అవన్నీ షేర్ చేయలేకపోతున్నానే అని. కానీ ఏం పర్లేదండి, మెయిన్ పెళ్ళిదైతే మీతో షేర్ చేస్తున్నాను కదా, చాలా హ్యాపీగానే ఉంది ఇప్పుడు నాకు. ఇంకోటి ఏంటంటే ఒక చిన్న ఫంక్షన్ అయితే అందులో ఒక పది మంది దాకా ఉంటారండి. వాళ్ళందరినీ అడగచ్చు, ఇలా మీతో మిమ్మల్ని పెట్టచ్చా ఈ వీడియోలో, షేర్ చేయొచ్చా అని. పెళ్ళి అంటే అలా కాదు కదా, చాలామంది బంధువులు వస్తారు, ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళందరినీ పర్మిషన్ తీసుకోవాలంటే కష్టం కదా అండి. నేను ఇందులో పెడుతున్నానంటే ఆ వీడియోలో నాకు క్లోజ్గా ఉండే వాళ్ళు, వాళ్ళు ఏమీ అనుకోరు అని నాకు ధైర్యంగా అనిపించి వాళ్ళని షేర్ చేస్తున్నాను ఇందులో. ఆ రోజు రిసెప్షన్ అయితే కొంచెం లేట్ అయింది. ఏమంటే ఇంటి దగ్గర రెడీ అయి ఉంటాము, కానీ మళ్ళీ ఇక్కడికి వచ్చి కూడా రెడీ కావాలి కదా, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, శారీ చేంజ్ చేసుకోవాలి, అవన్నీ ఉంటాయి. అందుకే అయితే కొంచెం లేట్ అయింది రిసెప్షన్ ఆ రోజు. చాలామంది పాపం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట, రిసెప్షన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని. ఇలా మీతో షేర్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే నేను కూడా మీతో పాటు అప్పటి వీడియోని ఇప్పుడు చూస్తూ షేర్ ఎడిట్ చేస్తూ షేర్ చేస్తున్నాను కదా, అందుకే చాలా హ్యాపీగా ఉంది.
అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే భోజనాలు స్టార్ట్ అయిపోయాయి. భోజనాలు స్టార్ట్ అయిపోవడం కాదు, ఆల్మోస్ట్ అందరు తినేసారనమాట. మేమే లాస్ట్ అక్కడ. ఇంకా ఇక్కడ చూడండి, మా ఆయన అయితే లడ్డు తినిపిమని చెప్పారు అక్కడ ఉండే వాళ్ళు. ఆడ ఫోటో కూడా పోజ్ చేయమని చెప్తున్నారు. నేనేమనుకున్నాను, మా ఆయన నోట్లో తినిపిస్తాడులే అని నోరు తెరుస్తూ ఉన్నాను సార్కి. అందరూ అక్కడ ఉండే వాళ్ళేమో నవ్వుతున్నారనమాట, జోక్ చేస్తూ ఉన్నారు. కానీ చాలా టైర్డ్ అయిపోయి ఉంటాం కదండి ఆ టైంలో. నాకైతే అస్సలు ఆకలిగా అనిపించలేదు. ఏమంటే తినాలంటే తింటున్నాను అంతే. అప్పుడు కూర్చొని మా ఆయన అయితే లడ్డు తినిపించాడు కదా, ఇప్పుడు నా టైం అంట, నేను మా ఆయనకు పెట్టాలంట. అక్కడ మా ఆయన ఏం చెప్తున్నాడు అంటే ఎవరి ప్లేట్లోది వాళ్ళే పెట్టాలని చెప్తున్నాడు. ఇప్పుడు నా ప్లేట్లోది నాకే తినిపిస్తాడంట, మా ఆయన ప్లేట్లోది మా ఆయనకు తినిపించాలంట. ఏమంటే ఇంకా మన ఇద్దరికి పెళ్ళి కాలేదు కదా, ఇంకా అప్పుడు రిసెప్షనే కాబట్టి ఎవరి ప్లేట్లోది వాళ్ళే తినాలని చెప్తున్నాడు. పెళ్ళి అయ్యాక కావాలంటే ఒకే ప్లేట్లో తినచ్చని చెప్తున్నాడు. ఇక్కడైతే మెయిన్ సాంగ్యం స్టార్ట్ అయిపోతుందండి. రిసెప్షన్ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి ఒక్క సాంగ్యం అనమాట. దానికోసం అన్ని రెడీ చేసి పెట్టారు. ఇక్కడ టెంకాయ మీద మా ఇద్దరి పేర్లు చాలా బాగున్నాయి కదండి. అప్పుడు టైం వచ్చేసి పది పదిన్నర అయిందండి. అప్పుడు స్టార్ట్ అయిందనమాట ఒక్క సాంగ్యము. ఏంది పది పదిన్నరకు చేసుకుంటున్నారే అనుకోవద్దండి. ఒక్క సాంగ్యం అంటే ఆ టైంలోనే చేస్తారనమాట, నైట్ టైమే చేస్తారు ఒక్క సాంగ్యం అనేది. ఇంకా మేమైతే అక్కడ తినేసి వచ్చామన్నమాట. తినేసి ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము, ఎప్పుడు స్టార్ట్ చేస్తారా ఒక్క సాంగ్యం అని. ఒక్క సాంగ్యం అంటే చాలా టైం పడుతుందండి, చాలాసేపే పడుతుంది అనమాట. అందుకే చాలాసేపు వెయిట్ చేస్తూ ఉన్నాము ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని. ఇక్కడైతే స్టార్ట్ అయిపోయిందండి. మా అత్త వచ్చేసి నాకు బొట్టు పెట్టి చీర కొంగులు ఒక చీర అయితే పెడుతుందన్నమాట. ఆ చీరని నేను కట్టుకొని రావాలండి, చీర మార్చుకొని రావాలి. ఇంకా నేనైతే మూడు చీరలు మార్చింటా అండి. ఇంటి దగ్గర ఆల్రెడీ ఒక చీర కట్టుకొని వచ్చిన్నాను, ఒక ఎల్లో చీర అనమాట. మీకు ఇక్కడ చూపించడం లేదు ఈ వీడియోలో. ఆ ఎల్లో చీర కట్టుకొని వచ్చాను. తర్వాత ఇక్కడికి వచ్చాక ఒక చీర మార్చుకున్నాను, ఇదే అనమాట, రెడ్ శారీ కట్టుకున్నాను. ఇప్పుడు తర్వాత ఇంకా ఒళ్ళో చీర పెట్టారు కదా నాకు, ఆ గ్రీన్ శారీ ఇప్పుడు కట్టుకొని వస్తాను అనమాట.
ఇంకా అది అయిపోయి నాకు ఇక్కడ ఫొటోస్కి ఫోజ్ ఇవ్వమంటారు చూడండి. ఆ టైంలో నిద్ర ఫుల్ నిద్ర ముఖం వచ్చేసింది నాకైతే, అలసిపోయినట్టు అయిపోయింది. అప్పుడు ఫోటోకి ఫోజ్ ఇవ్వమని చెప్తుంటారు. ఇక్కడ చూడండి శారీ అయితే చేంజ్ చేసుకొని వచ్చాను. ఇది చాలా బాగుందండి చీర. చీర అయితే అక్కడ ఉన్న వాళ్ళకి కానీ నాకు కానీ చాలా బాగా నచ్చిందనమాట. ఈ చీరలో అందరు నన్ను బాగుండవు అని చెప్పారు. అప్పుడు నన్ను అందరు అన్నారు కానీ బాగుండవు ఈ చీరలు అని చెప్పి నాకు అప్పుడైతే ఏం అనిపించలేదండి. తర్వాత నేను ఫొటోస్ చూసుకుంటూ ఉంటాను కదా నా పెళ్ళి అయిపోయాక, అప్పుడు అనిపించింది అనమాట ఈ చీర నాకు చాలా బాగా సెట్ అయింది అనుకున్నాను. ఇక్కడైతే మెయిన్ ఒక్క సంఘం అయితే స్టార్ట్ అవబోతుందండి. అసలు ఒక్క సంఘం అంటే ఏంటి అని అనుకుంటున్నారా? దాని గురించి డీటెయిల్గా అయితే నేనేం చెప్పలేనండి. కొంత కొంతవరకు నాకు తెలుసు, అది కొంచెం చెప్పి అది తప్పు అయితే బాగుండదు కదా, అందుకే ఇక్కడైతే నేనేం చెప్పడం లేదు. ఇక్కడ మా అత్త అయితే నాకు స్టార్ట్ చేసిందనమాట సాంగ్యం. దానికి ముందు అయితే కాళ్ళకు పసుపు పట్టించి చీర కొంగులో ఇలా జాకెట్ పీస్ పెడతారండి. ఎందుకు అలా జాకెట్ పీస్ పెడతారంటే ఒక్కలు తీసుకుంటాం కదా, నేను ఒక్కలు తీసుకున్నప్పుడు డైరెక్ట్ చీర కొంగులో వేసుకున్నామంటే చీర స్పాయిల్ అయిపోతుంది కదండి, పాడవుతుంది. అందుకే అలా జాకెట్ పీస్ పెడతారు. ఆ జాకెట్ పీస్లో మనం ఒక్కలన్నీ ఎత్తుకునేటివన్నీ ఆ జాకెట్ పీస్లో వేసుకుంటామన్నమాట. ఇంకా ఇక్కడైతే మిగతావన్నీ ఉంటాయి కదా, ప్లేట్లు, చీర, పండ్లు, పూలు అవన్నీ అవన్నీ అయితే నాకు తాకిస్తారనమాట అక్కడ ఉన్నటివన్నీ. అక్కడైతే ఫుల్ నవ్విస్తూనే ఉన్నారండి. ఏమంటే నేను నవ్వడం లేదంట ఫొటోస్కి, అందుకే అక్కడ ఫుల్ జోక్స్ వేస్తున్నారు, అందుకే ఫుల్ నవ్వు వస్తుంది. ఇక్కడైతే మూడు సార్లు దోసయిళ్లతో ఇలా ఒక్కలు, పసుపు కొమ్ములు అంటే చాక్లెట్స్ అవన్నీ ఉంటాయి. అవన్నీ తీసి ఇలా చీర కొంగులు అంటే జాకెట్ పీస్లో వేసుకోవాలి. తర్వాత రెండు సార్లు పిరికెళ్ళతో వేసుకోవాలన్నమాట. అది అయిపోయాక పెళ్లి కొడుకు చెల్లెలు కానీ అక్క కానీ ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు వచ్చి మన చీరలో నుంచి వేసుకున్న ఒక్కలు అవన్నీ ఉంటాయి కదా, వాటిని వాళ్ళు వచ్చి ఒక పిరికెట్తో తీసుకొని వెళ్తారు. అదొక సాంగ్యంలాగా చేస్తారండి. ఇదైతే కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు కొన్ని ఫొటోస్ తీస్తున్నారు ఇక్కడ. ఆ మధ్యలో ఒక్కలు పెట్టి చుట్టూ ఆకులు పెట్టి ఇలా ఫొటోస్ తీస్తున్నారు. ఇంకా తర్వాత టైం వచ్చి అప్పుడు పన్నెండు పన్నెండున్నర అయిందండి. ఆ టైంలో ఫోటో షూట్ అని చెప్పారు. మా ముఖాలు చూసారా, నిద్ర ముఖాలు ఎలా ఉన్నాయో. ఏమంటే మళ్ళీ డ్రెస్సులు చేంజ్ చేసుకుంటాం కదా, అందుకే ఇప్పుడే ఫొటోస్ తీసుకోండి అని చెప్పారు ఫోటో స్టూడియో వాళ్ళు. ఇంకా సరే అని అప్పుడు ఫొటోస్ తీసుకుంటున్నామండి. మా ఆయన అయితే అప్పటికే రూమ్కి వెళ్ళి పడుకున్నాడంట. మా అన్న వచ్చి లేపి మళ్ళీ తీసుకొని వచ్చాడు వెళ్ళి. ఇక్కడ ఫోటోలకి పోజ్ ఇవ్వాలంటే నవ్వు వచ్చేస్తుందండి. ఏమంటే అందరూ మన పక్కే చూస్తూ ఉంటారు కదా, అందరి ముందు ఫొటోస్కి నిలబడాలంటే కొంచెం కష్టమే అవుతుంది. ఇది వచ్చేసి పొద్దున్నే అండి. పొద్దున్నే అంటే ఐదు గంటలకే అనమాట. అప్పుడైతే అందరం లేచేసి ఇలా నలుగులు స్టార్ట్ అయిపోయాయి. నలుగులు పెట్టడం అంటే పెళ్ళికి ముందు కూడా చేస్తారండి, ఇంట్లో కూడా చేస్తారు. పెళ్లి కూతురు చేసేటప్పుడు, పెళ్లి కొడుకు చేసేటప్పుడు, మళ్ళీ ఇప్పుడు కూడా చేస్తారనమాట పెళ్ళి స్టార్ట్ అయ్యే ముందు. మేము నైట్ పడుకునేసరికి ఒకటిన్నర రెండు అయిందండి. అసలు నాకైతే నిద్రే లేదనమాట. ఏమంటే ఫుల్ జనాలు ఉంటారు కదా రూమ్లో, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు, అస్సలు నిద్రపోలేదండి. ఇంకా అప్పటికే టైము ఇంకా లేయాలి లేయాలని చెప్పారు అందరూ. ఇంకా లేచేసరికి ఫోర్ అయిపోయింది. రెడీ బయటకు వచ్చేసరికి ఐదు అయిందనమాట. ముందైతే పెళ్లి కొడుకు ఫస్ట్ పెళ్లి కొడుకు పెడతారు నలుగులు, తర్వాత పెళ్లి కూతురుకు పెడతారు. ఇక్కడైతే మా ఆయనకు పెడుతున్నారండి. మా ఆయన పక్కన మా ఆయన పిన్ని బాబాయ్ కూర్చున్నారు, వాళ్ళకు కూడా పెడుతున్నారు. మామూలుగా అయితే ఇంట్లో చేసేటప్పుడు నలుగురు సాంగ్యం పెళ్లి కూతురుని చేసేటప్పుడు సాంగ్యాలు ఉంటాయి కదా, అప్పుడు మాత్రం పెళ్లి కూతురు పక్కనైనా పెళ్లి కొడుకు పక్కనైనా, పెళ్లి కూతురు పక్కన అయితే తోడు పెళ్లి కూతురులాగా ఒక చిన్న పిల్లని కూర్చోబెడతారండి. పెళ్లి కొడుకు పక్కనైతే ఒక చిన్న పిల్లోని కూర్చోబెడతారనమాట. ఇక్కడ ఫంక్షన్ హాల్లో అయితే పెళ్లి కూతురు పక్కన అయితే అమ్మ నాన్న, పెళ్లి కొడుకు పక్కన అయితే అమ్మ నాన్న కూర్చోబెడతారు. ఇక్కడైతే మా ఆయనకు వాళ్ళ పిన్ని బాబాయ్ కూర్చున్నారు, నాకైతే మా అన్న వదిన కూర్చున్నారండి. మా ఆయనదైతే కంప్లీట్ అయిపోయింది నలుగులు పెట్టడము. ఇప్పుడు నాకైతే స్టార్ట్ చేశారు. మా ఆయనకు ఎందుకు ముందే పెట్టారంటే నలుగు ఫస్ట్, అప్పుడు ఉపనయనం ఉంటుందండి మా ఆయనకు. ఫస్ట్ నలుగు పెడుతూనే స్నానం చేసి రెడీ అయ్యి రావాలన్నమాట బయటికి. రెడీ అయ్యి బయటకు వస్తూనే ఉపనయనం స్టార్ట్ చేస్తారు. ఉపనయనం ఉంటుంది, కాశీయాత్ర కూడా ఉంటుంది. అందుకే మా ముందు మా ఆయన కంప్లీట్ అయిపోవాలని చెప్పి మా ఆయన కూర్చున్నాడు. డెకరేషన్ అయితే కొంచెం చేంజ్ అయిపోయి ఉంటుందండి. నైట్ రిసెప్షన్కి ఒక డెకరేషన్ ఉంటుంది, దాంట్లో కొంచెం మార్పులు అన్నీ చేసి ఇక్కడ మార్చేసి ఉంటారు. ఇక్కడైతే మా ఆయనకు ఉపనయనం అయితే స్టార్ట్ అయిపోయిందండి.
ఉపనయనం కంప్లీట్ అయిపోయి ఇప్పుడు కాశీయాత్రకు బయలుదేరుతున్నాడండి. కాశీయాత్ర ఏంది, కాశీ పోతారా అనుకోవద్దండి. కాశీయాత్ర అంటే ఉపనయనం అయిపోయాక పెళ్లి కొడుకు అనేది కాశీ కంటే బయటికి వెళ్తాడనమాట, అలిగి వెళ్ళినట్టు ఆడ అర్థము. అప్పుడు పెళ్లి కూతురు అన్న కానీ తమ్ముడు కానీ ఎవరైనా పెళ్లి కొడుకు వెంట వెళ్ళి వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పి కొంచెం భంగపోయినట్టు చెప్పి తర్వాత పెళ్లి కొడుకుకి కాళ్ళు కడిగి చెప్పులు వేసి గొడుగు పట్టుకొని మళ్ళీ పిలుచుకొని రావాలన్నమాట. ఇక్కడైతే మా అన్న మా ఆయన కాళ్ళు కడుగుతూ ఉన్నారండి.
అయిపోయానండి. ఇక్కడ మా మామ అయితే నాకు బాష్కం కడుతూ ఉన్నారు. నేను చెప్పాను కదా ముందే, నేను ఎవరిని ఇక్కడ చూపించడం లేదు వీడియోలో, మా వరకు చూపిస్తున్నాను వీడియోలో మొత్తము. ఏమంటే ఎవరు ఫీల్ కాకూడదు, ఎవరు హర్ట్ కాకూడదు, నేను చూపించాను అందరిని అన్నట్టు వాళ్ళని, అందుకే ఇక్కడ ఎవరిని చూపించడం లేదు వీడియోలో. ఇక్కడైతే నేను మొత్తం రెడీ అయిపోయాను నేను అనుకున్నానండి, కానీ ఒకటైతే మిస్ అయింది. అది మీరు గమనించారని అనుకుంటున్నాను. పాపడ బిళ్ళ మిస్ అయిందండి. మెయిన్ పెళ్లి కూతురికి అన్నీ ఉంటేనే కదా ముఖం బాగుండేది. ఇక్కడ పాపడ బిళ్ళ అయితే నేను పెట్టుకోవడం మర్చిపోయానండి. మర్చిపోలేదు, వాళ్ళు తొందరిస్తున్నారనమాట, టైం అయిపోతుంది ముహూర్తంకి అని చెప్పి. ఆడ తొందరలో అది కనిపించలేదన్నమాట. ఎక్కడ పెట్టానో నైట్ అసలు నాకు గుర్తే లేదు, అది సరిగ్గా కనిపించలేదు, అదైతే మిస్ అయిపోయింది. నేను దాని గురించి అయితే చాలాసేపు ఆలోచించానండి, పాపడ బిళ్ళ ఎక్కడ పెట్టాను ఎక్కడ పెట్టానని. అక్కడ ముహూర్తం దగ్గర కూర్చున్నా కూడా నాకు అదే గుర్తు వస్తుంది అనమాట, ఎక్కడ పెట్టాను అబ్బా అని ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకా అదైతే కనిపించలేదన్నమాట. అది చాలా ఇష్టపడి కొనుక్కున్నాను, చాలా బాగుందన్నమాట పాపడ బిళ్ళ అది. అది కనిపించలేదే అనుకుంటూ ఉన్నాను. అది లాస్ట్కి అయితే మా పెళ్ళైనాక నాకు కనిపించిందండి, అది ఎక్కడ డబ్బాలో ఉండింది, అది పక్కన పెట్టేసేయండి. ఇక్కడైతే ముహూర్తంకి, అంటే ముహూర్తం కాదు ఇది, మెయిన్ ఇక్కడ గౌరీ పూజ చేస్తున్నారనమాట. గౌరీ పూజ నాతో చేయిస్తున్నారు. నాకైతే కొంచెం టెన్షన్గా కొంచెం భయంగా ఉండిందండి. ఏమంటే ఏ ఆడపిల్లకైనా ఆ టైంలో అదే ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, భయం ఉంటుంది. సేమ్ నాకు కూడా అలానే ఉన్నిందనమాట. అంటే పెళ్ళయ్యాక వేరే ఇంటికి వెళ్ళాలి అని అలా భయం ఉంటుంది కదా ఎవరికైనా, ఏ ఆడపిల్లకైనా. నాకు కూడా అలానే ఉండింది. కానీ ఇప్పుడైతే నేను చాలా హ్యాపీగా ఉన్నానండి మా ఆయనతో. ఈ వీడియోని ఎడిట్ చేస్తూ నేను కూడా చూస్తూ ఉంటే నాకు అలా అనిపిస్తుందండి. అప్పుడు నేను అనుకున్నానే మనసులో నా లైఫ్ ఎలా ఉంటుందో ఏమో అని చెప్పి. అందుకే ఇది ఇప్పుడు అలా గుర్తొచ్చి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నా లైఫ్కి అయితే చాలా బాగుందండి. ఇక్కడ చూస్తున్నారా, మా ఆయనను కూడా పెళ్లి కొడుకుని చేస్తున్నారు, బాష్కం కడుతున్నారు వాళ్ళ మేనమామ.
ఒడిబియ్యం లాగా పెడుతున్నారండి. మొత్తం ఒక జాకెట్ పీస్లో బియ్యం అన్ని పెట్టేసి దాన్ని చీర కొంగులో కట్టేసి ముడి వేసేస్తున్నారనమాట, అది బయటికి రాకుండా. తర్వాత ఇలా తాళి ఎవరు కడుతున్నారంటే మామూలుగా అయితే అమ్మ కడుతుందండి. ఇక్కడ నాకు వదిన కడుతూ ఉంది. అదేంది పెళ్లి కొడుకు కట్టాలి తాళి అని అనుకుంటున్నారా? మా సైడ్ సాంగ్యం అయితే మొదటి తాళి అమ్మ కానీ ఇలా వదిన కానీ కట్టాలండి. తర్వాత రెండవ తాళి బొట్టు ఉంటుంది కదా, అది పెళ్లి కొడుకు కట్టాలన్నమాట. ఇందాక గమనించారా, మళ్ళీ పాపడి బిళ్ళ అయితే వచ్చేసింది నా దగ్గరికి. అది నా పాపడి బిళ్ళ కాదండి, ఏదో సెట్లో వచ్చిందనమాట, అది వేరేది, అదైతే పెట్టుకున్నాను ప్రస్తుతానికి. ఇక్కడైతే గౌరీ పూజ, తాళిబొట్టు అవన్నీ కంప్లీట్ అయిపోయాయి. నా గౌరీ పూజ అవన్నీ కంప్లీట్ అయిపోయాకనే మా ఆయన రావాలన్నమాట. ఇక్కడ మా ఆయన అయితే రెడీ అయిపోయారండి. మా మామయ్యతో ఫోటో తీసుకుంటూ ఉన్నారు. మా మామయ్య ఒకరే కాదు, అందరితో ఫోటో తీసుకుని అవన్నీ ఇక్కడ షేర్ చేయడం లేదు నేను. ఇక్కడైతే మా ఆయన అయితే వచ్చేసారండి. ఇంకా మెయిన్ పెళ్లి ముహూర్తం అయితే స్టార్ట్ అవ్వబోతుంది.
తాళిబొట్టు కట్టడం కూడా అయిపోయిందండి. నాకు ఒకటి అనిపిస్తుంది అనమాట వీడియో ఎడిట్ చేస్తూ వాయిస్ ఇస్తూ ఉంటే, ఇక్కడ పెళ్లి పాటలు కానీ ఏదైనా పాటలు పెట్టినా కూడా డోలు సన్నాయి వాయిస్ సౌండ్ పెట్టినా కూడా చాలా బాగుంటుంది కదా వీడియోకి. మామూలుగా పెళ్లి వీడియోస్ అంటేనే పెళ్లి పాటలు ఉండాలి, అలా ఉంటేనే చూడడానికి బాగుంటాయి. కానీ ఇక్కడ నేను పెట్టలేను కదండి, పెడితే కాపీరైట్ వచ్చేస్తుంది. అందుకే ఇక్కడైతే నేనేం పెట్టడం లేక పెట్టడం లేదు, పెట్టలేకపోతున్నాను. ఇంకా తర్వాత తలంబ్రాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. నేనైతే ముందే అవి ఉంటాయి కదా కలర్ కలర్ అవన్నీ తెచ్చి పెట్టుకున్నాను అనమాట. కలర్ కలర్వి థర్మాకోల్ బాల్స్ అవన్నీ ఉంటాయి, అవి తెచ్చి పెట్టాను. అవి అయితే మా ఆయనకు ఇష్టం లేదనమాట, అవి వద్దని చెప్పారు. అవి తెచ్చుకున్నాక అవి వద్దని చెప్పారు. సరే అయినా వేసుకోలేదు మేము, ఓన్లీ పసుపు కలిపిన బియ్యం మాత్రమే తలంబ్రాలుగా వేసుకున్నాము. ఇంకా మా ఆయన అయితే నాకన్నా చాలా చాలా ఫాస్ట్గా వేసేస్తున్నాడు అనమాట బియ్యం. ఏమంటే అక్కడ ప్లేట్ ఉంటుంది కదా, ప్లేట్లో బియ్యం అన్నీ మొత్తం ఎత్తి నా నెత్తి మీద వేయాలని చూస్తూ ఉన్నాడు. ఒకసారి ట్రై చేస్తాడు నెత్తి మీద వేయాలని. అక్కడ పూజారి గారు వచ్చేసి పంతులు గారు అని వద్దని చెప్పారు, అంత తొందర ఏమి ఇంకా వేసుకొని కాసేపు అని చెప్పారు. ఇంకా ఫైనల్ ఇక్కడ చూస్తున్నారా, తట్ట ఎత్తేసి మొత్తం బియ్యం వేసేస్తున్నారు తలపైన. ఇలాంటి హ్యాపీయెస్ట్ మూమెంట్ మన లైఫ్లో మళ్ళీ రాదు కదా అండి. నాకైతే ఈ వీడియో చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడైతే మా తలంబ్రాలు పెళ్ళి మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా దండలు అయితే మార్చుకోవాలన్నమాట. దండ వేస్తుంటే మా ఆయన వెనక్కి వెనక్కి జరుగుతున్నాడు. నేను హైట్ తక్కువ ఉంటా కదా, మా ఆయన అయితే కావాలని నన్ను ఏడిపిస్తున్నాడు అనమాట, వెనక్కి వెనక్కి జరిగి అందకుండా. ఇక్కడైతే దండల్ని రెండు సార్లు మార్చుకోవాలండి. ఫస్ట్ ఒకసారి నేను వేశాను కదా, తర్వాత దండలు తీసి మళ్ళీ మార్చుకోవాలి అనమాట. అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నల్ల పూసల దండని మా అత్త నాకు వేస్తూ ఉంది. ఇంకా ఇది కంప్లీట్ అయినాక మెయిన్ హోమం స్టార్ట్ అవుతుంది. హోమం అంటే పంతులు గారు మాతో హోమం చేయించి తర్వాత ఏడడుగులు వేయిస్తారనమాట. ఏడడుగులు వేసేది వీడియో మాత్రం ఇక్కడ మిస్ అయిందండి. వీడియో మిస్ అయింది కాదు, మెయిన్ మా పెళ్లి వీడియోలో అది లేదనమాట. అందుకే ఇక్కడ నేను షేర్ చేయడం.
ఇది ఇంకా ఏడు అడుగులు మొత్తం కంప్లీట్ అయిపోయాయండి. తర్వాత బయటకు వచ్చి ఇక్కడ అరుంధతి నక్షత్రం చూపిస్తున్నాడు మా ఆయన. నాకు ఇక్కడ ఎందుకు నవ్వు వస్తుందంటే మా ఆయన అక్కడ చేయి పైకి చూపించి అరుంధతి నక్షత్రం ఏం కనిపించడం లేదు, అక్కడ చెట్టు పైన కాకులు మాత్రమే కనిపిస్తున్నాయి, అదిగో చూడు కాకి కనిపిస్తుంది, అద్దో కాకి అద్దో కాకి అంటే నాకు నవ్వు వచ్చేస్తుంది అక్కడ. నాకు చూడండి అప్పుడు ఎప్పుడో జరిగింది, ఇప్పటికి కూడా బాగా గుర్తుంది. అది గుర్తొచ్చి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అన్నీ కంప్లీట్ అయిపోయాయి కదా. ఇప్పుడు బిందెలో ఉంగరం వేస్తారనమాట. ఉంగరం ఎవరు ఫస్ట్ తీస్తారో వాళ్ళే గెలిచినట్టు అని చెప్పారు. ఇక్కడైతే ఫస్ట్ నేనే తీసానండి. అప్పుడైతే మొత్తం నీళ్ళన్నీ బయటికి వచ్చాయి. అన్ని అన్ని నీళ్ళు కాదు, కొన్ని నీళ్ళు బయటికి వచ్చేసాయి. మా ఆయన పంచ తడిచిపోయింది, నా చీర కూడా కొంచెం తడిచింది అనమాట. ఇంకా తర్వాత రెండు మూడు సార్లు మా ఆయనే తీశాడు. ఇంకా అన్ని సాంగ్యాలు అయితే కంప్లీట్ అయిపోయాయి కదా. ముందైతే పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాము. తర్వాత అందరితో ఫొటోస్ అయితే తీసుకున్నామండి.
ఇంకా తర్వాత అయితే మేము తినేదానికి వచ్చామండి. మాకైతే మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా పెట్టరనమాట పెళ్ళి అప్పుడు, ఓన్లీ కొంచెం పాలు ఇస్తారు తాగమని అంతే. తర్వాత మేమైతే భోజనానికి వచ్చేసాం డైరెక్ట్గా. ఇక్కడికి వచ్చాక మా అన్న ఫ్రెండ్ వచ్చేసి ఒక స్వీట్ బాక్స్ తీసుకొని వచ్చారు. అందులో రకరకాల స్వీట్స్ ఉన్నాయండి. ఇందులో మీ ఆయనకి ఇష్టమైన స్వీట్ ఏదో చెప్పి తినిపించని చెప్తున్నాడు. నాకేమో మా ఆయనకి ఇష్టమైన స్వీట్ అప్పటికేం తెలియదండి ఏది ఇష్టమో అని చెప్పి. ఫస్ట్ అయితే మా ఆయన తినిపించడానికి ట్రై చేశాడు, అది రాంగ్ అనమాట. తర్వాత నేను ట్రై చేస్తున్నాను, అది కూడా రాంగ్ అని చెప్తున్నాడు మా ఆయన. ఇక్కడ ఏంటంటే మెయిన్ వచ్చేసి నాకు పాలకోవా ఇష్టము, మా ఆయనకు కూడా సేమ్ అదే పాలకోవా ఇష్టం అంట, అదే చెప్తున్నాడు. ఇంకా తర్వాత మేము అక్కడ ఫుడ్ అయితే తినేసాము. అలా జరిగిందండి మా పెళ్ళి అయితే. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఎప్పటి నుంచి అనుకున్న వీడియో అయితే మీతో ఇప్పుడు షేర్ చేసుకున్నానండి. ఇందులో నేను ఏమైనా తప్పుగా మాట్లాడంటే సారీ అండి. మా ఈ పెళ్లి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.